అందరికీ నమస్తే నా పేరు కార్తికేయ పోలవరకు నేను భారత్ సైనిక్స్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఈరోజు జిల్లా ఎస్పీ గారికి అలాగే జిల్లా డిపిఓ గారికి మేము వినతి పత్రాలు సమర్పించాము గత మూడు వారాల క్రితం నగదత్తి గ్రామంలో తగతి తగదత్తి దళితులపైన పైన పొల వివక్ష చూపుతూ కులం పేరుతో దూషిస్తూ వాళ్ళని అనేక రకాల ఇబ్బందులు గురిచేస్తున్నటువంటి సంఘటన వెలుగులోకి వచ్చింది ఈ విషయం పైన అక్కడ గ్రామస్తులు దళితులు స్థానిక పోలీస్ స్టేషన్లో లో ఫిర్యాదు ఇస్తే ఆ ఫిర్యాదును పట్టించుకోకుండా ఫిర్యాదుదారులనే దోషులు చేస్తూ కేసులు కట్టాలని చెప్పి పోలీస్ యంత్రాంగం ప్రయత్నం చేసింది ఇది మా దృష్టికి వచ్చిన తర్వాత మేము జిల్లా ఎస్పీ గారిని అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రాలు సమర్పించి దళితులకు న్యాయం చేయమని కోరాము కానీ ఇక్కడ ఉన్నటువంటి కావులి డిఎస్పీ గారు కానీ అదే విధంగా ఎస్ఐ గారు కానీ ఏకపక్షంగా వ్యవహరించి దళితులు ఇచ్చిన అర్జీని పట్టించుకోకుండా దాన్ని పక్కన పెట్టి ఎవరైతే ఉన్నారో ఆ దోషుల వైపే ఏకపక్షంగా నిలబడి వాళ్ళు తీర్మానం చేయడం జరిగింది దీన్ని నిరసిస్తూ మళ్ళీ ఇవాళ ఈ రోజు గారికి అలాగే జిల్లా ఎస్పీ గారికి మళ్ళీ మేము వినతి సమర్పించి దళితులకు తగిన న్యాయం చేయమని వీళ్ళ వైపు ఈ ప్రభుత్వం నిలబడుతుందని ఆశిస్తున్నాము